Kundurthy Venkatakrishna గారి గురించి కొన్ని విశేషాలు. ఈయన శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు, థియేటర్ ఆర్ట్స్లో డిప్లొమా సాధించారు. అట్లాగే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. కాలేజ్ లెక్చరర్గా, సెక్రటరీగా పనిచేశారు. తమిళనాడులో ఉన్నటువంటి నైవేలిలో ఉంటూ అక్కడ నైవేలి తెలుగు సమితి అనే సంస్థను స్థాపించినటువంటి పురస్కారాలు అందుకున్నారు. భారతదేశంలో ప్రతి ప్రధాన నగరంలో కూడా వీరి పర్యటన ఉన్నారు. నటుడిగా, కార్యనిర్వాహకుడుగా రెండు రంగాల్లోనూ విశిష్టమైన గుర్తింపు పొందినటువంటి వ్యక్తి కుందుర్తి వెంకటకృష్ణ గారు. మరి దండను వేదిక మీద ఉన్న అతిథులంతా కూడా ఈ సత్కార కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. మరి అనురాధ గారిని మరి సుప్రసిద్ధ నాట్యాచార్యని, నృత్య చూడామణి, రాజీవ్ ప్రతిభా పురస్కార గ్రహీత అయినటువంటి రాజేశ్వరి సాయినాథ్ గారి తర్వాత సత్కరిస్తారు. ముందుగా వెంకటకృష్ణ గారికి దండతోటి నారాయణ రెడ్డి గారు సత్కరిస్తారు. శాలువాతో నారాయణ రెడ్డి గారు, శాలువాతో నారాయణ రెడ్డి గారు సత్కరిస్తారు వెంకటకృష్ణ గారిని. బాబు మోహన్ గారు శాలువాతో సత్కరిస్తారు. సన్మాన పత్రాన్ని నారాయణ రెడ్డి గారు అందజేస్తారు. మరి అనురాధ గారికి రాజేశ్వరి సాయినాథ్ గారు సత్కారాన్ని అందజేస్తారు. తమిళనాట ఉంటూ ప్రముఖ నాట్య కళాకారిణిగా గుర్తింపు పొందినటువంటి అనురాధ గారు ఎంతో విశిష్టమైన సేవ చేస్తున్నారు నాట్య రంగానికి. మరి సుప్రసిద్ధ నాట్య గురువు, నాట్య కళాకారిణి, అంతర్జాతీయ కళాకారిణి అయినటువంటి రాజీవ్ ప్రతిభా పురస్కార గ్రహీత అయినటువంటి రాజేశ్వరి సాయినాథ్ గారి చేతుల మీదుగా ఈరోజు Sivani Arts Association పక్షాన అనురాధ గారికి సత్కారం చేయడం ఎంతో ఆనందంగా ఉంది మనందరికీ.
గౌడ్.
దుర్యోధన పాత్రధారి, అర్జున పాత్రధారి గణేష్ కుమార్ అర్జునుడిగా వేశారైన సేన దృశ్యంలో. సంగీతం అందించిన హార్మోనియం కళాకారుడు ఎన్ రావు. అట్లాగే కర్ణుడు పాత్రధారి వేమారెడ్డి గారికి కూడా Suman గారి చేతుల మీదుగా ఇది అశ్వత్థామ పాత్రధారిగా శ్రీ జంగయ్య, భీష్మాచార్యుడు శ్రీ మురళి. తర్వాత ధృతరాష్ట్ర పాత్రధారి సత్యనారాయణ గారు, వికర్ణుడు పాత్రధారి లింగయ్య గారు. ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. రాజేశ్వరి సాయినాథ్ గారి చేతుల మీదుగా.